మరి ఇంతవరకు దేవుడు తన పరిచర్యలో మరి ఆ పరలోక రాజ్య సువార్తలో మరి ఎల్లప్పుడూ పరమ తండ్రి అయిన దేవుడు మరి యేసు ప్రభులు వారితో ఉంటూ మరి పరిశుద్ధాత్మ సహాయం ద్వారా ఆయనతో మాట్లాడుతూ ఆయనను నడిపిస్తూ ఆయన ద్వారా సూచక క్రియలు జరిగిస్తున్న దేవుడు మరి ఈ సమయంలో విడిచిపెట్టి ఉన్నాడు. ఎందుకని మరి ఇక్కడ ప్రశ్నగా మనం చూస్తున్నాం, నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి అని. అది మరి యేసు ప్రభులు వారు తండ్రిని ప్రశ్నిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి తండ్రి జవాబిస్తున్నారు, ఎందుకంటే లేఖనములు నెరవేరాలి కాబట్టి నిన్ను అందుకే నేను భూమి మీదకి పంపించాను. నా యొక్క బిడ్డల యొక్క పాపమును వారిలోని రక్షణ కొరకైనా మరి విడుదల కొరకు విమోచన కొరకు నిన్ను పంపించానని మరి తండ్రి అయిన దేవుడు జవాబిస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. ఈ మాట ద్వారా మరి ఒక మూడు విషయములు మనం ఈ సమయం అందు తెలుసుకుందాము. మొదటి మాట, పాపము దేవునితో మన సంబంధాన్ని విడదీస్తుందండి. మరి ఈ లోకంలో మరి పాపములో మునిగిపోయినప్పుడు మనమైతే దేవునితో ఉండము, దేవుడు కూడా మనతో ఉండడు. ఎప్పుడైతే మనము పాపమును విడిచిపెట్టి మనము యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరిస్తామో మరి బాప్తిసము పొందిన ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన ఆత్మను పొందుకొని ఉన్న మనము పాపము నుండి విడిపింపబడిన వారమే కదండి. అప్పటి నుండి మనలో పాపము ఉండకూడదు. పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలని బైబిల్ సెలవిస్తుంది. అయితే పాపము ఏం చేస్తుందంటే కొంతమంది రక్షణ పొంది కూడా వారి పాపమును విడిచిపెట్టని స్థితిలో మరి లోకానుసారంగా ఉంటూ లోకము వైపు చూస్తూ మరి పాత జీవితాన్ని రోత జీవితాన్ని కొనసాగించే వారిని అనేక మందిని మనం చూస్తూ ఉంటాము. ఆ పాపము దేవుని నుండి ఏం చేస్తుందంటే మనల్ని దూరం చేస్తుంది. అయితే మరి సిలువలో వేలాడుచున్న యేసు ఏదైనా పాపం చేశాడా అండి? చేయలేదు. కానీ ఆయన ఎందుకు విడవబడ్డాడు అంటే కేవలము మన పాపము ఆయన పాపముగా ఎంచి ఉన్నాడు కాబట్టి. అయితే మరి ఇక్కడ 2వ కొరింథీకి రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం చూద్దాం,
ఎందుకనగా
చదవండి.
మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఇక్కడ మాట్లాడుచున్నారు కదా, నేను చెప్పినట్టుగానే మన పాపము నిమిత్తము కాదు కానీ మనము చేసిన పాపముల నిమిత్తము ఆయన బలి అయ్యారంట. మరి తండ్రి యొక్క స్వరూపంలో ఉన్న దేవుడు యేసు ప్రభుని వారిని కూడా ఆయన విడిచిపెట్టించిన స్థితి మరి పాపము ద్వారా అక్కడ దారి తీస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాము. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చదువుకుందాం.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
చాలండి. మనందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతీమంట. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. అయితే మనకి ఇష్టం వచ్చినట్టుగా మన ఆలోచన చొప్పున, మన క్రియల చొప్పున మనము పాపంలో పడిపోతూ లేస్తూ మరలా దేవుని రక్తంలో కడగబడుతూ మరలా పాపంలోకి వెళ్తున్న జీవితాలు మనవి. అయితే ఆయన ఏమంటున్నాడు? మీ దోషములు నా మీద మోపి ఉన్నాను, నేను మోస్తున్నాను అని చెప్తున్నాడు. మన కొరకు యేసు విడవబడెను. ఎందుకంటే మనము దేవునిలో కలపబడాలని, మనము దేవునితో కలిసి ఉండాలని. అయితే రెండవ మాటగా చూస్తే ఈ యొక్క మాటను బట్టి మరి దేవుడు అక్కడ ఒంటరితనాన్ని అనుభవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాము. ఆయన తండ్రి తోడు లేకపోవటం, అనుభవించే శ్రమ, బాధ, మరి అక్కడ జరిగిన కార్యమంతా మనకి తెలుసు. వారు కొట్టి ఉన్నారు, ఉమ్ము వేసి ఉన్నారు, మరి ఆయన వెంట్రుకలు పీకి ఉన్నారు, మరి ఎంతో అపహాస్యం చేస్తూ దెబ్బలు కొడుతూ, మరి కొరడా దెబ్బలు కొడుతూ రక్తము చిందుచు, మరి ఆయన కొద్దిసేపట్లో తన ప్రాణం విరిచే సమయం అయినా ఆయన బాధపడలేదు. కానీ మరి దేవుడు అతని నుండి దూరంగా వెళ్ళిపోయాడని యేసయ్య బాధపడుతున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తుంటే అది ఒక ఆత్మీయమైన ఒంటరితనాన్ని దేవుడు అనుభవిస్తున్నట్టుగా మనం గమనించగలము. అలాగే యేసు ఇలా ఒంటరిగా మిగిలి ఉండటం వల్ల మనము దేవుని సముఖంలో ఉండగలుగుతామంట. దానికి ఒక రహస్యము అంతే కదండి. మరి దేవుడు శిలువ త్యాగం చేయకపోతే మనకు పరలోకానికి మార్గం ఉందా? ఆయన భూమికి దిగి రాకపోతే మనం పరలోకం చేరగలమా? మనం చేసిన పాపమును బట్టి మనము ఎక్కడికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం? నరకానికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కానీ దేవుడు మరి ఇక్కడ తండ్రి చేత విడవబడింది ఎందుకంటే మనము దేవుని ఎదుట, పరమందున దేవుని ఎదుట కనబడడానికి, ఆయన సముఖంలో మనం నిలవబడటానికి ఈ సమయం అందు మరి తండ్రి అయిన యేసు ప్రభు మరి ఆ యొక్క ఎడబాటును అనుభవించి ఉన్నారంట. మరి మూడో ఒక మాటగా మరి ఈ మాట ద్వారా మనకు కనిపించేది ఏంటంటే ఆశ చూపించే మాట. మరి మన అందరి ఆశ ఏంటండి? పరలోకం చేరాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మనందరి ఆశ ఒకటే, పరలోకం చేరాలని, ఆయనతో యుగయుగములు మరి జీవించాలనేదే మన అందరి ఆశ. అయితే యేసు దేవుడు మరి ఆ సిలువలో పిలుస్తున్నారు 3 గంటల సమయమున. మరి ఆ కారు చీకటిలో నా దేవా నా దేవా అని చెప్పి 3 సార్లు పలికినట్లుగా మనము చూస్తున్నాము. అయితే మరి ఆయన అంత బాధలో కూడా తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదంట. మరి అక్కడ అంధకారం అలుముకున్నది కదండి, అది ఆఖరి కాదంట, విమోచన మార్గము కొరకు అది ప్రారంభం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చూస్తాము ఆ నాలుగో మాటకే అయిపోయిందేమో, మరి చీకటి పడిపోయింది, అంతా అయిపోయింది, ఆయన ప్రాణం విడిచిపెడతారేమో, ఇంక మరణం అయిపోతారేమో అని అనుకుని ఉండొచ్చు ఆ చుట్టుప్రక్కల వారందరూ, ఆ దేశంలో వారందరూ, ఆ రాజు కానీ ఎవరైనా ఆయన్ని శిక్షించిన వారందరూ ఇంక అయిపోయింది, ఆయన టైం అయిపోయింది, ఆయన వెళ్ళిపోతున్నారని చెప్పి అనుకోవచ్చు. కానీ దేవునికి తెలుసు అది ఆ పరమాత్మ ఏమిటంటే మరి విమోచనకు ప్రారంభం అంట, అది ఆఖరి మాత్రము కాదు. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 31వ వచనము.
వారు వచ్చి ఆయన దీని చేసెనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు. ఆయన నీతిని వారికి ప్రచురింతురు.
చాలండి. వారు వచ్చి ఆయన దీన్ని చేసినని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు, ఆయన నీతిని వారికి ప్రచురపరతురు. అయితే మరి ఇక్కడ చూస్తున్నట్లే కీర్తనల గ్రంథంలో మనం ఏం చూస్తున్నామంటే ఆ వచనంలో మరి దేవుడు చనిపోతారు కొద్దిసేపట్లో. మరి ఏమవుతుందండి అక్కడ ఏం జరిగింది? మరి ఎవరైతే శిక్ష విధించారో ఆ రాజే మరి దేవుడని ఒప్పుకున్నాడు. ఆ దేశంలో ప్రజలందరూ కూడా ఈయన నిజమైన దేవుడని ఒప్పుకున్నారు. మరి యేసు మరణము ఆ ఒక్క దినమే ఆ ప్రాంతంలో ఉన్నవారే మార్చబడటం కాదు, కానీ మరి తరతరములు మరి ఇంతవరకు దేవుడు మరణించి చాలా సంవత్సరాలు అవుతుంది కదా, ఈ రోజు వరకు కూడా మనం ప్రకటించుకుంటున్నామంటే, ఆయన ప్రేమను ప్రచురపరుస్తున్నామంటే ఆయన త్యాగము అంత గొప్పది. మరి ఆయన మన కొరకు సిద్ధపరిచిన నిత్య జీవము అంత గొప్పది. రోమా పత్రిక 8వ అధ్యాయము 39వ వచనం.
ఉన్నవి అయినను రాబోవునైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరమని రూఢిగా నమ్ముచున్నాము.
చాలండి. లాస్ట్ లైన్ చూస్తే మనము దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరని రూఢిగా నమ్ముచున్నాము. మరి ఇక్కడ దేవుడు పరమ తండ్రి అయిన దేవుడు మరి యేసుక్రీస్తును విడిచిపెట్టినట్టుగా మనం కనిపిస్తుంది, కానీ దేవుని ప్రేమ ఆయన విడిచిపెట్టిందా అండి? నిజంగా విడిచిపెట్టలేదు. అది కొంతసేపే, ఒక కొన్ని నిమిషములు లేదా కొన్ని గంటల వరకే ఆ యొక్క సందర్భం జరిగి ఉండొచ్చు, కానీ మరి అది కూడా మన మంచికే, మన మేలు కొరకే జరిగింది. అయితే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఏంటంటే దేవుని ప్రేమ ఎప్పుడు మనల్ని విడిచిపెట్టదు అని రూఢిగా నమ్ముచున్నాం. ఖచ్చితంగా మరి ఆయన ప్రేమ మనల్ని విడిచిపెట్టదని ఇక్కడ నమ్ముచున్నాం. మరి చివరిగా మరి ఇక్కడ కూడి వచ్చిన వారందరూ కూడా మరి ఈ సమయం మందు ఒంటరిగా మీరు ఫీల్ అవ్వచ్చు, అంటే నేను ఒంటరి దాన్ని, ఒంటరి వాడిని అని చెప్పి. మరి దేవుడు ఎలా అయితే మరి ఆ ఒంటరితనమును, అది ఆత్మీయ ఒంటరితనం. కానీ ఈ దినముల్లో మనం చూస్తే లోకానుసారంగా మరి భౌతికంగా కూడా ఒంటరితనాన్ని మరి అనుభవిస్తున్న వారు ఉన్నారు. నేను ఒంటరి వాడిని, ఒంటరి దాన్ని అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు ఈ సమయంలో. కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుడు ఈరోజు నేను నీకు తోడై ఉన్నాను, ఎప్పటికీ శాశ్వతంగా నేను నీకు తోడై ఉన్నానని చెప్తున్నారు. ఒకవేళ మీరు పాపంలో ఉన్నారని అనుకుంటున్నారేమో, నేను ఇంకా పాపనే, లేదంటే రక్షణ తీసుకొని కూడా పాపాలు చేస్తున్నానే, నేను దేవునికి దూరంగా ఉంటున్నానని బాధ మీలో ఉండొచ్చు ఈ ఉదయకాల సమయం మందు. ఆయన చెప్తున్నారు, నీ పాప భారాన్ని నేను మోసాను, విమోచించాను, నా యొద్ద విమోచన ఉన్నదని. ఒకవేళ మీరు పాపంలో ఉన్నా లేదా పాపంలోనే నడుస్తూ ఉన్నా, దేవుడు ఈరోజు పిలుస్తున్నాడు నిన్ను నన్ను, నా యొద్దకి రా, నేను నీకు విమోచన ఇస్తాను అని. అలాగే మీరు ఎవరైనా నిరాశలో ఉండుండొచ్చు, నా బ్రతికి ఎందుకు, మరి ఎందుకు పనికిరాని వంటి జీవితం, నన్ను ఎవరు ఇష్టపడట్లేదు, నన్ను ఎవరు కావాలనుకోవట్లేదు, నేను ఎవరికి అవసరం లేదు అనే పరిస్థితి కొంతమందిలో ఉండవచ్చు. మరి ఈ దినమున దేవుడు చెప్తున్నాడు, నీ యొక్క నిరాశను నేను జయించి ఉన్నాను, ఈ లోకాన్ని నేను జయించాను. మరి నిరాశ, బాధ, దుఃఖము, పాపము ఎక్కడుందండి? లోకంలోనే కదా ఉంది. మరి ఆ లోకాన్ని జయించిన వాడు మన యేసయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆ యేసయ్య మనతో చెప్తున్నారు, నిరాశను నిస్పృహను నీలో నుండి నేను తీసివేస్తాను, నిత్య జీవానికి మార్గమును నేను చూపిస్తానని. మరి ఆఖరిగా యేసు వదిలివేయబడిన వాడు ఆయను. ఎందుకు? మన పాపము నిమిత్తము. కానీ ఆయన ద్వారా మనందరము స్వీకరింపబడిన వారమైతిమి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ద్వారా మన అందరినీ స్వతంత్రులుగా ఆయన చేసి ఉన్నారు. మరి ఈ ఉదయకాల సమయమందు ఈ నాలుగో మాట ద్వారా మరి దేవునికి ఇంకా దగ్గర అవుతూ మనలోని లోటుపాట్లన్నిటినీ మరి సరి చేసుకుంటూ ఎప్పుడు దేవునితో మరి సహవాసం చేస్తూ పాపాన్ని విడిచిపెడుతూ ఆయన ప్రేమలో నిలకడగా ఉంటూ నిత్య జీవము కొరకే మనందరము సిద్ధపడదుము గాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.